హాయ్ వ్యూవర్స్, telangana లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలలో ప్రభుత్వాలు మారాయి అంటే, అంటే ముఖ్యమంత్రి మారాడు అంటే, అండ్ పార్టీల పరం కూడా ఒక పార్టీకి నుంచి ఇంకొక పార్టీ కనుక అధికారంలోకి వస్తాయి, కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి, నో డౌట్. కానీ ఇదేంటో కానీ మన తెలుగు రాష్ట్రాలలో పేర్లు మారుస్తూ ఉంటారు. ఏపీలో అయితే అసలు చెప్పలేము. ఏకంగా ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయాన్ని కూడా వైఎస్ఆర్ మెడికల్ యూనివర్సిటీ అన్నట్టుగా మార్చారు. అది ఏంటయ్యా మార్చారంటే ఎన్టీఆర్ డాక్టర్ కాదు వైఎస్ఆర్ డాక్టర్ కాబట్టి అన్నారు. బిత్తరమైన అసలు ఒక్కొక్కళ్ళు అయితే. మరి అలాంటప్పుడు పథకాలకు వచ్చేసి నీ పేర్లు పెడుతున్నావు ఏంటయ్యా, మరి నువ్వు కూడా అదేనా అని చెప్పేసి సవా లక్ష అడుగున్నారు. బట్ వాళ్ళు వచ్చేసి ఏంటి, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు అంతే, అధికారంలో ఉన్నారు కాబట్టి. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి అలా చేయట్లే. ఇప్పుడు telangana కు సంబంధించి అఫీషియల్గా అన్నప్పుడు టీఎస్ ఇప్పటి వరకు ఉన్నది, దానిని టీజీగా మారుస్తున్నాం అన్నారు. ఎందుకు మారుస్తున్నారు అన్నది కూడా క్లారిటీ ఇచ్చాడు. అండ్ telangana తల్లి విగ్రహం ఏదైతే ఉందో దానిలో కూడా మార్పులు చేస్తున్నామన్నారు. అండ్ ఇప్పటి వరకు రాష్ట్ర అధికారిక గీతంగా ఏమీ లేదు, బట్ దానిని జై జై హే telangana అందెశ్రీ గారు రాసినటువంటి గేయం, దానిని ఓకే చేశారు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ టీఎస్ అన్నదాన్ని టీజీగా మార్చడం వల్ల ఉపయోగం ఏంటి, ఉపయోగమా లేదంటే నష్టమా? ఫస్ట్ థింగ్, నష్టం అన్నది లేదు. మరి ఉపయోగమా? హా, ఉపయోగం అన్నదాన్ని ఎలా చెప్పారు ఈయన? ఉపయోగం కాదు అది, మన నినాదం ఏదైతే ఉందో ఉద్యమం నాడు, ఆ నినాదం టీజీ నా టీఎస్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఆంధ్రాలో ఏ ప్రదేశ్లో పి, ఆంధ్రప్రదేశ్ ఆ రాష్ట్రాన్ని పిలవాలంటే ఏపీ ప్రభుత్వం అంటారు. అంటే రాష్ట్ర సర్కారుకు సంబంధించి సూచించాలన్నప్పుడు ఏపీ గవర్నమెంట్, ఏపీ ప్రభుత్వం ఇలా. తమిళనాడు, తమిళ టి నాడు ఎన్ టిఎన్, టిఎన్ ప్రభుత్వం అన్నట్టు. సో ఇలా చూసుకున్నప్పుడు telangana, telangana, telangana లో ఈ తెలం that means first T, Gana అన్నప్పుడు జి, telangana. సో ఈ టీజీనే రెండు వేల పద్నాలుగు ముందు రాష్ట్రం రావడానికి ముందు వరకు ఉద్యమం ఉధృతంగా సాగినట్టు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య వరకు కూడా ఈ టీజీ అన్నదాన్ని ప్లకార్డులో మాత్రం ఉద్యమకాలు ప్రదర్శించారు. ఎందుకు? telangana స్టేట్ అంటేనే, telangana ప్రభుత్వం అంటేనే టీజీ ప్రభుత్వం అని చెప్పేసి ఆ రోజు. అదే ఈరోజు మన రేవంత్ గారు అన్నారు. ఏమని? ఆనాడు ఉద్యమంలో ఉద్యమం జరుగుతున్నటువంటి రోజులలో ఏ నినాదమైతే అందరు కూడా వినపడిందో, ఏ ప్లకార్డుల్లో అయితే telangana కు సంబంధించి ఇదిగో telangana ప్రభుత్వం అన్నట్టు చూపించారో టీజీ, అదే ఇప్పుడు మేము పెడుతున్నాం. మరి టీఎస్ ఎందుకు ఏంటంటే దానికి I think Sridhar Babu అనుకుంటా, దుద్దుల శ్రీధర్బాబు are Ponguleti Srinivasa Reddy, ఈ ఇద్దరులో ఒకళ్ళు చెప్పారు ఏమని, టీఆర్ఎస్లో ఆర్ దిశిస్తూ ఉండేది టీఎస్ కదా, అలా వీళ్ళు టీఎస్ అని పెట్టారు, అదేమంటే telangana స్టేట్ అన్నారు, ఎక్కడ ఏ రాష్ట్రం కూడా స్టేట్ అని చెప్పేసి పక్కనే తగిలించరు. సో వీళ్ళు టీఆర్ఎస్ ఆర్దిసి టీఎస్ అని పెట్టి వాళ్ళ పార్టీని సూచించే విధంగా పెట్టుకున్నారు. చివరికి ఎక్కడ కూడా వాళ్ళ స్వార్థమే. బట్ మేము అలా కాదు, ఉద్యమకారుల పక్షం మేము, అందుకే telangana ఇచ్చినటువంటి కాంగ్రెస్ వాళ్ళగా ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యమకారుల నినాదం ఏదైతే ఉందో టీజీ, దానిని ఇదిగో ఇప్పుడు మేము పెట్టాము అన్నారు. మరి ఇప్పుడు వాహనాలకు సంబంధించి గతంలో ఏపీ రిజిస్ట్రేషన్ బళ్ళు ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఎస్గా నెంబర్ ప్లేట్లు మార్చారు. ఇప్పుడు వచ్చేసి మరి టీజీగా మారుస్తారా? మరలా అంతకుముందు టీఎస్ బోర్డులు ఏం చేయాలి? క్లియర్గా వీళ్ళు ఏమంటున్నారంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి నెంబర్ బోర్డ్ నెంబర్ ప్లేట్లు ఏవైతే ఉన్నాయో వాహనాలకు సంబంధించి అవి యాస్ట్రీగానే కంటిన్యూగా ఏపీ ఏపీ అని, అలాగే టీఎస్ అన్నవి ఏవి కొత్తగా మీరు ఏ వెహికల్స్ అయితే కొంటున్నారో వాటికి రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారో వాటికి మాత్రమే టీఎస్ అని ఆనాడు వచ్చింది కదా, అలాగే ఇప్పుడు కూడా టీజీ అని వచ్చింది. కొత్త రాష్ట్రం వచ్చిన తర్వాత టీఎస్ అని చెప్పేసి నెంబర్ ప్లేట్లు వచ్చాయి. ఇప్పుడు మేము ఇచ్చిన జీవో ప్రకారం ఏంటి, టీజీనే వస్తాయి, మీరు పాత వాటిని మార్పించాల్సిన అవసరం లేదన్నారు. Okay, clear. Already telangana లో కోటి యాభై లక్షల పైచిలకు వాహనాలు ఉన్నాయి. పర్ డే ఆన్ యావరేజ్ పదివేలు దాదాపు వాహనాలు మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ అవుతూ ఉన్నాయి. సో ఆ కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యే వాటికి టీజీ అని వస్తుంది. నెక్స్ట్, జై జై హే telangana అందెశ్రీకి రాసినటువంటి గేయం. దీనికి సంబంధించి గతంలోనే ఇదే telangana అధికార గీతం చాలామంది అనుకున్నారు. బట్ కొంతమంది కాంట్రవర్సీ చేద్దామని మరి ఏంటో నాకు తెలియదు, కానీ నెట్లో ఏమని ఉన్నట్టు కొంతమంది పెట్టుకుంటూ వచ్చినారంటే ఆ గీతం నేను రాశాను అన్నట్టుగా కేసీఆర్ క్రెడిట్ కొడదామని చూశారు. బట్ అవతల వెళ్ళిపోయింది ఒకసారి, కేసీఆర్ సొంతంగా ఏదైనా రాసిద్దాం అనుకుంటే అదొకసారి, ఇలా రకరకాలుగా వచ్చినాయి. అన్నింటికి సంబంధించి కేసీఆర్ ఏనాడో తీసుకోవాల్సినటువంటి ఒక గొప్ప నిర్ణయం ఇది, ఆయన తీసుకోలేదు. ఇప్పుడు మన రేవంత్ తీసుకున్నాడు. దానివల్లే ఈరోజు రేవంత్ అన్నని అంతా కూడా మనవాడు, ఎస్ telangana ప్రభుత్వం కోరుకుంది ఇలాంటి వాడిని అని అంతా అంటారు. ఇక telangana తల్లి, ఈ telangana తల్లి విగ్రహం వచ్చేసి చూస్తున్నప్పుడు ఒక మనిషి గుర్తొస్తూ ఉన్నారు. అలా కాదు, ఈ ప్రాంతానికి చెందినటువంటి మహిళ గుర్తుకు రావాలి. ఒక విగ్రహాన్ని చూస్తే ఈమె telangana తల్లి అనగానే ఎస్ మన telangana ఆడబిడ్డన్న ఫీలింగ్ రావాలా. బట్ ఇప్పుడున్న telangana తల్లి విగ్రహాన్ని చూస్తే ఒక మహిళ గుర్తొస్తున్నారు. మరి ఆ మహిళ ఎవరో ఏంటో మీకు తెలిస్తే మీరు చెప్పండి. సో అలా ఆ రూపురేఖలు కూడా మార్చేసి కొత్త విగ్రహాన్ని చేస్తున్నాం అన్నారు. అయితే ఇక్కడ ఏమంటున్నారు కొంతమంది, ఆ విగ్రహంలో ఖచ్చితంగా మీరు చూడండి సోనియా గాంధీ కనిపించిందని చెప్పి మరి కొంతమంది అంటున్నారు. పిక్ వైరల్ అవుతుంది. అయ్యా అది గతంలో ఇక్కడున్న కాంగ్రెస్ వ్యక్తి ఎవరో చేయించుకున్నటువంటి విగ్రహం అది, అంతే తప్ప ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయించేది కాదు అది. నెక్స్ట్, రాష్ట్ర చిహ్నం.
రాచరిక ప్రభుత్వపు కాదు ఇది, రాచరికపు చిహ్నాలు కాదు ఇవి, ఉద్యమకారుల వల్ల ఏర్పడిన ప్రభుత్వ చిహ్నం అన్నట్టుగా అది ఉండాలి అని చెప్పేసి ఆ రాష్ట్ర ప్రభుత్వ చిహ్నంలో కూడా మార్పులు చేస్తామని అన్నారు. సో రాష్ట్ర అధికార గేయం చెప్పారు, టీఎస్ని టీజీగా మార్చున్నారు, అండ్ telangana విగ్రహాన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు, అండ్ చిహ్నంలో కూడా మార్పులు చేర్పులు చేస్తున్నారు. సో మొత్తంగా ఉద్యమకారులు ఏవైతే కోరుకుంటూ ఉన్నారో telangana ప్రాంతానికి సంబంధించి అస్తిత్వం అనగానే గుర్తుకు వచ్చేది భాష భాష అదేవిధంగా సాంస్కృతిక వారసత్వం. ఈ వారసత్వాన్ని కొనసాగించే విధంగా అన్ని మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పేసి క్లియర్గా రేవంత్ గారు చెప్పున్నారు. సో మొత్తంగా ఒక్క మాట మాత్రం చెప్పి క్లోజ్ చేస్తున్నా, వడ్డించిన విస్తరలో కేసీఆర్ గారు ముందు ఉన్నాయి. జస్ట్ ఆయన ఇదిగో ఇది చేయండి అది చేయండి అని చెప్తే సరిపోదు. ఆయన మరి ఎందుకు ఆగారంటే తెలియదు. రేవంత్ రెడ్డి రాగానే గతంలో ఉన్నటువంటి సువర్ణ అవకాశాలని కేసీఆర్ వాడుకోండి అలా పెట్టున్నాడు. ప్రజలు ఆయన అడుగుతూ ఉన్నా సరే రేవంత్ రెడ్డి ఇప్పుడు వచ్చి రాగానే టక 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 ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ఎప్పుడో కేసీఆర్ తీసుకొచ్చిన నిర్ణయాలే, ఇన్నాళ్ళు ఆయన తీసుకున్నారు. అదేమంటే ఆయన అహంకారంతో ఉన్నాడు, ఆయన ఒక దొరలాగా బిహేవ్ చేస్తూ ఉన్నాడు, ఒక రాచరిక ప్రభుత్వంలాగా చేస్తూ ఉన్నాడు. మేము అలా కాదు, ప్రజల కోసం మేమున్నాం. అందుకే ప్రగతి భవన్ని వాటి యొక్క ఇనుప కంచెల బద్దలు కొట్టి వాటిని తొలగించి ప్రగతి భవన్ని జ్యోతిబాపులే ప్రజాభవన్గా మార్చాం. అండ్ ఏ సెక్రటరీకి అయితే ఆయన రాకుండా ఉంటున్నాడు కేసీఆర్ ఒకనాడు, ఈరోజు ఆ సెక్రటరీ నుంచే అన్ని కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. సో ఇలా చూసుకుంటున్నప్పుడు అడుగడుగునా కూడా రేవంత్ రెడ్డి గారు ఒకటే క్లియర్ చేస్తున్నారు, గతంలో కేసీఆర్ అనబడే ఒక వ్యక్తి ఆయన ఒక రాజులాగా ఫీల్ అయ్యాడు, నేను మాత్రం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధిలాగా ఫీల్ అవుతున్నాను. ఇది ప్రజాపాలన, ప్రజల అభిష్టం మేరకు మేము నడుచుకుంటామని చెప్పేసి క్లారిటీ ఇస్తూ ప్రతిదాన్ని కూడా మార్పులు చేర్పులు చేస్తూ ముందుకెళ్తూ రేవంత్ రెడ్డి నేను కేసీఆర్ని కాను, నేను నేనే, నేను మీ అందరి వాడిని అన్నట్టుగా ప్రూవ్ చేస్తూ ముందుకెళ్తున్నాడని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? కింద కామెంట్లో తెలియచేయండి.